నమస్కారం. మరి పరీక్షల రోజులు దగ్గర పడుతున్నాయి. అందుకోసం ఏంటంటే విద్యార్థులకి వాళ్ళు బంగారు భవిష్యత్తు కోసం కలలు కన్నే తల్లిదండ్రులు సహాయ సహకారాలతో పరీక్షల్లో విజయం సాధించాలని కోరుకుంటూ వాళ్ళకి నా శైలిలో ఒక అనుభవనీయమైనటువంటి అధ్యాపకునిగా హితబోధ చేద్దామని ఆలోచన. ఎందుకంటే జీవితం అనేది చిన్నప్పుడు కొద్ది కష్టపడితే పెద్ద అయ్యాక సుఖపడతారు. అలాగే చిన్నప్పుడే స్వేచ్ఛగా ఉండి ఎవరి మాట వినకుండా చెడు అలవాట్లకు బానిసై చదువు మీద శ్రద్ధ తగ్గినట్లయితే పెద్ద అయ్యాక బాధపడతారు. ఇది నిత్యము సత్యము. అందుకోసమే నిరంతరము నేను విద్యాశాఖలో దాదాపు 35 సంవత్సరాలు పనిచేసి వచ్చి రాబోయే పబ్లిక్ పరీక్షల్లో విద్యార్థులు తప్పనిసరిగా ఒక ప్రతిజ్ఞ అనేది చేసుకోవాలి. ఏమిటి, ఎలా చేయాలి అంటే, నేను అత్యున్నతమైన స్థాయికి ఎదగాలి, ఒక మంచి ఉన్నత పదవి పొందడానికి నేను సంకల్పం చేసుకోవాలి. అందుకుగాను నా తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతున్నారు. తల్లి అలాగే తండ్రి ఇద్దరు కూడా కష్టపడుతున్నారు. మనలో మంచి భవిష్యత్తు చూడాలని వాళ్ళ ఆశలు కన్నారు, ఆశపడుతున్నారు. ఆ ఆశని మనం నిరాశ చేయొద్దు. ఎందుకంటే వారి ప్రయత్నాలు కానీ ఆలోచనలు కానీ అన్నీ నీ అభివృద్ధి కోసమే, అంటే విద్యార్థుల యొక్క అభ్యర్థుల కోసమే, అంటే పిల్లల యొక్క అభివృద్ధి కోసమే వాళ్ళ యొక్క ఆలోచనలు ఎప్పుడు కూడా ఉంటాయి అని గ్రహించాలి. చదవమంటున్నారు కదా అని అసమాటు చదవమంటున్నావు ఏంటి అని అనకూడదు. ఎందుకంటే చదువుకునే వయసులోనే చదవాలి, సంపాదించుకునే వయసులోనే సంపాదించాలి. 60 సంవత్సరాలు వచ్చిందా సంపాదించేది ఏమి ఉండదు, ఉన్నది కూర్చుని ఖర్చు పెట్టుకోవడం తప్ప. అంటే జీవిత దశలు మాట. మీ చదువుకునే దశలో ఏంటంటే వాళ్ళకి చదువు తప్ప వేరే వ్యాపకం ఏమి ఉండకూడదు. అంటే ఏంటి, నా నుండి ఏం ఆశిస్తున్నారు అని ప్రతి విద్యార్థి అంటే ప్రతి కుర్రాడు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఏం ఆశిస్తున్నారు నా గురించి అనేది మనం బేరీజు వేసుకుని క్రమశిక్షణ కలిగి ఒక విజ్ఞానవంతునిగా పెరగడమే లక్ష్యంగా ప్రతిజ్ఞ చేయాలి వారి ఉన్నత ఆశయాల కోసం. ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క ఉన్నతాశయం అంటే మిమ్మల్ని ఒక ఉన్నతమైన స్థానంలో చూడాలని, మీకు కూడా అలాగే ఉంటుంది.
అంటే టార్గెట్స్ అని వేరేగా ఉంటాయి. ఎయిమ్ ఒకటే, కానీ టార్గెట్ అనేది వేరే ఉంటుంది. సైంటిస్ట్ కావాలని, డాక్టర్ కావాలని, లేకపోతే ఐఏఎస్ కలెక్టర్ అవ్వాలని, లేకపోతే సైంటిస్ట్ అవ్వాలని వేరే ఉంటాయి. అంటే ఫీల్డ్ అనేది ఎంచుకోవడం అనేది విద్యార్థి యొక్క ఐచ్ఛికం, వాళ్ళకు వదిలేయాలి. తల్లిదండ్రులు వాళ్ళ మీద రుద్దకూడదు. ఎల్లప్పుడూ కూడా దీనికి కోసం కృషి చేస్తాను, సంకల్ప సిద్ధి కోసం నేను ఎల్లప్పుడూ కూడా కృషి చేస్తాను అనే ఒక ఆలోచన కలిగి ఉండాలన్నమాట. బద్ధకం అనేది, నిర్లక్ష్యం అనేది మీ దగ్గర ఉండే శత్రువులు, గుర్తుపెట్టుకోండి. బద్ధకం ఒకటి, నిర్లక్ష్యం ఒకటి విద్యార్థులకి అంటే పిల్లలకి శత్రువులు. ఆ శత్రువులను దరిజారనీయకండి. మీ గమ్యం చేరడానికి వాటి నిరాశ అనేది లేకుండా, నిర్లక్ష్యం లేకుండా, బద్ధకాన్ని వదిలేసి మీరు గమ్యం చేరడానికి కృషి చేయాలి. అది ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఇదే కాదు, మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా అన్నీ ఇష్టంగానే తప్ప కష్టంగా నేనేమీ కూడా భావించను అని ఫస్ట్ ఒక ప్రతిజ్ఞ చేయాలి. తర్వాత మీలో ఉన్న సామర్థ్యాలు పదును పెడుతూ వాటిని గుర్తించి చదవడం ద్వారా ఉన్నతమైన ఫలితాలు సాధిస్తాను అనేది కూడా ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఇంకొకటి ఏంటి అంటే సమయపాలన పాటిస్తాను ప్రతి పనిలోనూ కూడా. ఇంటికి వచ్చిన పెడితే కరెక్ట్గా 5 గంటలకి హోంవర్క్ చేసుకోవాలి, 6 గంటలకు పూర్తి అయిపోవాలి, భోజనం చేయాలి, చక్కగా కాసేపు కోసం ఎంటర్టైన్మెంట్ చేయాలి. తర్వాత 7 గంటలకి కాసేపు చదువుకోవాలి, 7 to 9 దాకా చదువుకోవాలి, 9 గంటలకు శుభ్రంగా పడుకోవాలి, మరి తెల్లారుజామున 4కి లేవాలి. ఇలా సమయపాలన అనేది మీరు మీరు టైం టేబుల్ వేసుకోవాలి. అంటే నేను ఎందుకు ఎవరు చెప్తున్నాను అంటే 10th class విద్యార్థులకి, ఇంటర్మీడియట్ విద్యార్థులకి, డిగ్రీ వాళ్ళకి నేను చెప్తున్నాను అనమాట. అంటే ఎవరైనా సరే పరీక్షకి వెళ్దాం అనుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఈ విధంగా ప్రిపేర్ అవ్వాలి. తర్వాత మంచి ఆహారపు అలవాట్లను పెంచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వేడి చేసేవి కానీ, లేకపోతే మనకి కాలం మారుతుంది, చలి నుంచి ఒకసారి ఉష్ణంలోకి వెళుతున్నాం మనం. ఈ వసంత ఋతువు ఇప్పుడు పోతే శిశిర ఋతువు, ఇప్పుడు వచ్చి రాబోయేది ఏంటంటే వసంత ఋతువు. అంటే ఎండలు పెరుగుతూ ఉంటాయి. అందుకోసం ఏంటంటే తీసుకునే ఆహారం ఏంటంటే సాత్వికమైన ఆహారం తీసుకోవాలి, మసాలాలు పనిచేయవు. పరీక్షలు రాసేటప్పుడు మధ్యలో మీకు నేచర్ కాలు వచ్చినట్టయితే మీకు మొత్తం మీ జీవితం అంతా నాశనం పాడైపోతుంది అన్నమాట. టైం దానికే సరిపోతుంది వెళ్ళొచ్చేటప్పటికి. అలాగే ఏంటంటే ఆరోగ్య సూత్రాలు కూడా పాటించాలి, పాటిస్తాను అనేది ప్రతిజ్ఞ చేయాలి. శారీరక దృఢత్వంతో కలిగి మానసిక ఆనందాన్ని, వికాసాన్ని కూడా పొందుతాను అనేది కూడా ప్రతిజ్ఞ చేయాలి. తర్వాత ఏంటంటే ప్రణాళికలు తయారు చేసుకోవాలి, ప్లానింగ్. ఏ రోజున ఏ సబ్జెక్ట్ చదువుకోవాలి, ఎంతసేపు చదువుకోవాలి, క్వశ్చన్స్ కూడా ఎలా చదువుకోవాలి, ఎస్సే క్వశ్చన్స్ ఎలా చదవాలి, అలాగే 2 మార్క్స్ క్వశ్చన్స్ ఎలా చదవాలి, బిట్స్ అంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, బిట్ బ్యాంక్ ఎలా చేయాలి. ఇదివరకు ఏంటంటే క్వశ్చన్ పేపర్స్ పాత ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్లో ఏ క్వశ్చన్స్ ఎక్కువ రికర్ చేస్తున్నాడు, ఏమి తిప్పుతున్నాడు, ఎక్కువగా ఎక్కువ దేని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు అనేది దృష్టి పెట్టుకుని మీ సొంతంగా తయారు చేయడమే కాకుండా మీ సబ్జెక్ట్ టీచర్స్ నాకు నీకంటే సీనియర్స్ ఉన్న వాళ్ళని వాళ్ళ యొక్క సలహాలు కూడా తీసుకోవడం తప్పులేదు. అన్నీ నాకే తెలుసు అనేది ఉండడం అనేది అహంకారం పనిచేయదు, గర్వం ఎప్పుడు పనిచేయదు. చెప్పింది వినాలి. తల్లిదండ్రులు ఏం చేస్తారు అంటే నీ యొక్క కలలు నిజం చేయడానికి చేయడమే నువ్వు ఇచ్చి వాళ్ళకి బహుమతి. ఆ బహుమతే వాళ్ళకి వాళ్ళన్నమాట. అంటే చక్కగా ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని కోరుకుంటారు వాళ్ళు, అంతే కదా. అది మీరు బహుమతి కింద ఇవ్వాలన్నమాట. ఇందుకోసం అంటే నువ్వు ఇచ్చే గిఫ్ట్కి ఎలాంటి అడ్డంకులు వచ్చినా సరే, ఎలాంటి అవాంతరాలు వచ్చినా సరే వాటిని నేను ఛేదించుకుంటూ పక్క పెట్టేసుకుంటూ వెళ్ళిపోతాను. అందుకోసం ఏంటంటే అనుక్షణం కూడా ఎటువంటి అడ్డదారులకి కూడా లోనవకుండా, అంటే కొన్ని షార్ట్ కట్స్ రా, ఇప్పుడు అన్నీ చదవక్కర్లేదురా, కొన్ని షార్ట్ కట్స్ అంటే అలా కుదరదు. టెక్స్ట్ బుక్ కంపల్సరీగా చదవాల్సిందే. కొన్ని క్వశ్చన్ బ్యాంక్స్ ముక్కుడు పెట్టేసి మనం ఏదో కొన్ని క్వశ్చన్స్ చదువుకుని వెళ్ళిపోదామంటే కుదరదు. ఇంటర్మీడియట్ లెవెల్ కానీ డిగ్రీ లెవెల్ కానీ ఏంటంటే మొత్తం టెక్స్ట్ బుక్ రీడింగ్ అనేది కంపల్సరీగా కావాలి. మొత్తం సబ్జెక్ట్ అనేది నేర్చుకోవాలి. అది అలాగే అంటే మా తల్లిదండ్రుల యొక్క కీర్తి ప్రతిష్టలు పెంచేలాగా వాళ్ళ యొక్క కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది విద్యార్థులకి, మీ పిల్లలకి, మీ కుటుంబం పట్ల, నీ సమాజం పట్ల బాధ్యత గల పౌరునిగా ప్రవర్తిస్తూ వ్యవహరిస్తానని, నా లక్ష్య సాధనకి నేను అకుంఠిత దీక్షతో నేను ప్రయత్నించడానికి ప్రారంభిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అని చెయ్యాలన్నమాట. అంటే ప్లెడ్జ్ మాట. అంటే రోజు అసెంబ్లీలో చెప్తాం, భారతీయులందరూ, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. అది కాదు, అది చేస్తే ఇది ఇది అంటే తల్లిదండ్రుల యొక్క కోరిక ఆశయాలు తీరుస్తూ వాళ్ళ కీర్తి ప్రతిష్టలకు భంగరం కలగకుండా నా యొక్క సామర్థ్యాన్ని ఉపయోగించుకుంటూ మంచి ఆలోచనతో అడ్డదారులు లేకుండా కష్టపడి ఇష్టంగా నేను విజయం సాధిస్తాను అనే ఒక ప్రతిజ్ఞ చేయాలి. మరి బాగుందని చెప్పేది అంటే ఇలాగ కుర్రాళ్ళకి ఒక రకమైన అంటే ఇలా చెప్పే వాళ్ళని ఏమంటారంటే మెంటర్స్ అంటారు. అంటే ఏంటి, తల్లిదండ్రులు చెప్తే ఎక్కువసేపు వినలేరు. మాస్టర్లు కూడా స్మార్ట్ వాళ్ళే చెప్తుంటారు మాస్టర్లు, కానీ వాళ్ళు చెప్పినా కొద్దిగా బోరింగ్గానే ఉంటుంది. మాలాంటి వాళ్ళు కొత్త వాళ్ళు జాగ్రత్తగా అనుభవనీయులు, వాళ్ళ అనుభవ సారాన్నంతా కూడా మీ ముందు పెట్టి విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం నేను చేసే ప్రతిజ్ఞ ఇది అని చెప్పేసి మీరు మీ యొక్క పని ప్రారంభించాలన్నమాట. మరి అలా చేస్తారు కదా విద్యార్థులు. మీకు మీ తల్లిదండ్రులు కూడా నేను ఇచ్చే చిన్న ఇది సందేశం అనుకోండి, లేకపోతే నేను కూడా ప్రతిజ్ఞ మీకు ఇలా చేయమని చెప్తున్నాను అనుకోండి, ఎలాగైనా ఒక పెద్ద మాస్టర్గా చెప్తున్నాను అనుకోండి. మీరందరూ కూడా చక్కగా మీ యొక్క ఆలోచనలు తగ్గట్టుగా మీ లక్ష్యాలు సాధించుకుంటూ మీ జీవితంలో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ master doctor Chaganti Narasimharao, residential కాలేజీలో ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్ అయిన వ్యక్తిని, రాజమండ్రి. నమస్కారం.